tenali మండల పరిధిలో జాతీయ ఉపాధి హామీ పథకం కింద జరుగుతోన్న పనులు ఇంకా చేయవలసి ఉందని ఎంపీడీఓ అత్తోట దీప్తి చెప్పారు. ప్రస్తుత కాలంలో వాటర్ ఉన్నందున కొంతమేర ఆలస్యం జరిగిందని చెప్పారు. tenali మండలంలో జాతీయ ఉపాధి హామీ పథకం కింద 4000 మందితో వర్క్ చేయించే విధానాన్ని రూపొందించామని, అయితే 1500 మందితోనే వర్క్ జరుగుతుందని ఎంపీడీఓ అత్తోట దీప్తి తెలియజేశారు. అంగలకుదురు, పెదరావూరు, కొలకలూరు, నందివెలుగు, హాప్పేట కాలువల్లో వాటర్ ఉండడం వల్ల పనులు ఆలస్యమవుతున్నాయని ఆమె చెప్పారు. కొంత సమయం తీసుకున్న తర్వాత నిర్ణీత వ్యవధిలో పనులు జరిగేలా చర్యలు తీసుకుంటామని ఆమె చెప్పారు. ప్రభుత్వం ఏప్రిల్ నుంచి 307 రూపాయలు ఇస్తున్నట్లు ఆమె తెలియజేశారు.
ఎన్ఆర్జీఎస్లో మ్యాండేస్ జనరేట్ చేస్తూ ఉన్నాం. వర్క్ అనేది బాగా జరుగుతూ ఉంది. మనం ఈ వీక్ 4000 మ్యాండేస్ టార్గెట్ రైజ్ చేశాము. కానీ ఇప్పటికీ మనకి ఈరోజు రిపోర్ట్ వచ్చేసరికి 1500 మాత్రమే వచ్చారు. దానికి కారణం అంగల్కుదురు, పెదరావూరు, కొలకలూరు, నందివెలుగు, హాఫ్పేట ఈ 5 పంచాయతీల్లో కెనాల్స్లో వాటర్ బాగా వచ్చేయడం వల్ల అక్కడ మేము పని కల్పించలేకపోయాం. డిమాండ్ అయితే రైజ్ చేశాము. సో ఈ వాటర్ కొంచెం ఫ్లో తగ్గిన తర్వాత మళ్ళీ మ్యాండేస్ పెంచడం జరుగుతుంది. నేను కూడా ర్యాండమ్గా వెరిఫై చేసేటప్పుడు ఎక్కడైతే అంటే మెజర్మెంట్స్కి అనుగుణంగా పని చేయట్లేదో దానికి సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ మెజర్మెంట్స్ కరెక్ట్గా చేస్తేనే పేమెంట్ అనేది కూడా చేస్తున్నాము. ఇప్పుడు అమౌంట్ కూడా మొన్న ఏప్రిల్ నుంచి పెరిగింది, 307 రూపాయలు ఇస్తున్నారు. 7 రూపాయలు ఎక్స్ట్రా అనేది పెంచడం జరిగింది గవర్నమెంట్. ఎక్కడైనా జాబ్ కార్డ్స్ లేకపోతే కూడా ఇప్పుడు బాగా వర్క్స్ జరిగే సీజన్ కాబట్టి జాబ్ కార్డ్స్ ఎక్కడైనా లేకపోతే కూడా పెట్టుకోమని మేము చెప్తా ఉన్నాము. మొన్న జనరల్ బాడీలో కూడా కొంతమంది లేవు అన్నప్పుడు మన ఆఫీస్కి పంపించమని చెప్పడం జరిగింది. సో వచ్చినవన్నీ కూడా ఇమ్మీడియట్గా ఆ ప్రూఫ్స్ అవి తీసుకొనేసి మేము వర్క్ జాబ్ కార్డ్ ఇచ్చి వర్క్ కూడా పెట్టడం జరుగుతూ ఉంటుంది.